వివాహేతర సంబంధం ఓ మహిళకు యమపాసమైంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త కాలయముడై భార్యను గొంతు నులిమి హత్య చేసిన దారుణ ఘటన mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలో కలకలం రేపింది. mangalagiri మండలం చినకాకానికి చెందిన ఓ యువకునితో వివాహేతర సంబంధం ఏర్పరచుకుని కొంతకాలంగా mangalagiri మండలం ఎర్రబాలెంలో నివసిస్తున్న లక్ష్మీపార్వతి అనే వివాహితను మంగళవారం మధ్యాహ్నం ఆమె భర్తయైన కిలిమి శంకర్రెడ్డి గొంతునులిమి హత్య చేశాడు. స్థానికుల ఫిర్యాదు మేరకు సమాచారం అందుకున్న mangalagiri గ్రామీణ సీఐ బ్రహ్మం, ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లు తమ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతదేహాన్ని పరిశీలించి క్లూస్ టీం ద్వారా ఆధారాలను సేకరించారు. mangalagiri రూరల్ పోలీసులు తెలిపిన వివరాల మేరకు కాకినాడ జిల్లా పిఠాపురంకు చెందిన కిలిమి శంకర్రెడ్డి విజయవాడ పోరంకికి చెందిన పెదసింగి లక్ష్మీపార్వతిని గత ఐదేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. భర్త శంకర్రెడ్డి తన భార్య లక్ష్మీపార్వతితో కలిసి మచిలీపట్నంలో స్వీట్స్ అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈ నేపథ్యంలో వ్యాపారంలో నష్టం రావడంతో పాటు గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో వారి దాంపత్య జీవితం కష్టతరంగా మారింది. దీంతో భర్త శంకర్రెడ్డి తన భార్య లక్ష్మీపార్వతిని విడిచి గత ఐదు నెలల క్రితం పిఠాపురం వెళ్లిపోయాడు. ఈ నేపథ్యంలో లక్ష్మీపార్వతి mangalagiri మండలం చినకాకాని గ్రామానికి చెందిన దేవమహేష్ అనే యువకునితో వివాహేతర సంబంధం ఏర్పర్చుకుని mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెం పుచ్చలపల్లి సుందరయ్య రోడ్లోని ఓ భవనంలో సహజీవనం చేస్తోంది. కాగా లక్ష్మీపార్వతి ఎర్రబాలెంలో ఉంటోందన్న సమాచారంతో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల సమయంలో శంకర్రెడ్డి ఆమె నివాసానికి వచ్చి నిద్రిస్తున్న ఆమెపై దాడి చేయడంతో బాధితురాలు అరుస్తూ పారిపోయే ప్రయత్నం చేయడంతో శంకర్రెడ్డి ఆమె వెంటపడి గది లోపల నుండి తలుపు గడియపెట్టి గొంతునులిమి హత్య చేశాడు. నిందితుడు పరారీలో ఉన్నాడని, అతడి ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని mangalagiri గ్రామీణ సీఐ బ్రహ్మం, ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లు తెలిపారు.
mangalagiri మండలం ఎర్రబాలెం గ్రామంలో ఒక మర్డర్ జరగటం జరిగింది. ఒక వివాహితను ఆమె భర్త గొంతు పిసికి గొంతు నులిమి చంపటం జరిగింది. లక్ష్మీ పార్వతి అని మచిలీపట్నం చెందిన ఒక మహిళను ఆమె భర్త ఈరోజు కిరాతకంగా చంపడం జరిగింది. సుమారు ఐదు సంవత్సరాల క్రితం ఆవిడికి వివాహం జరిగింది. అందులో భాగంగా ఈ మధ్య సుమారు ఐదు నెలల క్రితం వారికి భార్యాభర్తలకు గొడవలు అయ్యి ఆవిడ ఇటు కాకాని రావటం, కాకానిలో ఇక్కడ దేవమహేష్ అనే ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడటం, ఆ వ్యక్తి ఈవిడిని తీసుకొని వచ్చేసి ఎర్రబాలెంలో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈవిడ ఇక్కడ ఉందనే విషయం తెలుసుకున్న ఈ భర్త శంకర్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఆమె దగ్గరికి వచ్చి ఆమెను రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఆమెను గొంతు నులిమి చంపటం జరిగింది. ఆమె అక్కడికక్కడే మరణించగా మాకు రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా ఎస్ఐ గారు ఇక్కడికి క్రైమ్ సీన్కి వచ్చేసి మొత్తం విజిట్ చేసేసి మొత్తం ఇక్కడున్న అంతా ఈ క్లూస్ టీమ్ మొత్తాన్ని పిలిపించి మొత్తం అంతా చేస్తూ ఉన్నాము. ముద్దాయిని త్వరలో పట్టుకొని అతన్ని చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
లోగో పెట్టు, అందుకే వెనక్కి పెట్టు లోగో.
ఒక ఫ్రేమ్ సరిపోతుంది మనకి. గ్యారెంటీ అవార్డు ఇస్తారు టీవీ నైన్ వాళ్ళు. పీకెవరా అంటారు. ఇంకా నైన్ చెప్తున్నా మావాడని చెప్తాను.
ఒరేయ్,
నిన్ను ఎక్కమన్నానా అని అడిగా. నువ్వే డ్రైవర్ అని. నేను డ్రైవర్ అయితే నేను వచ్చి ఎక్కమన్నానా?
భలే మోసం చేశాడు అన్న. రావచ్చు, వెళ్దాం దాన్న, రావచ్చా? అంత మోసం చేస్తాను. అన్న, అర్జెంట్ మన స్టేజ్ మీద వెళ్ళాలన్న ఇప్పుడు. మళ్ళీ అక్కడ మిస్ అవుతాం.